జైస్ రాజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జైస్ పార్టీ మిమ్మల్ని సూటిగా అడుగుతున్నది రెండేళ్లకే నీకు తలకి నెత్తికెక్కి అహం కనిపిస్తున్నట్టుంది ప్రతి అడ్డమైన వ్యక్తి ఈ టార్గెట్ సనాతన ధర్మం వాళ్ళైతే సరే ఏదో తెలిసి తెలాగో మాట్లాడుతున్నారు కోపంతోటో తాత్కాలిక ఆవేశంతోటో ఏదో అనుకోవచ్చు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి నీవు కొంచెమన్నా సోయ ఉండాల నిన్న మీ మీటింగ్లో మాట్లాడుతూ దేవుళ్ళ గురించి ఏం తెలిసిన నువ్వు హీలన చేస్తూ మాట్లాడినావు అప్పుడే అంత అయిందా తాగుబోతులు దేవుళ్ళు బ్రహ్మచారి దేవుళ్ళు మా మాంసం దేవుళ్ళు ఏం మరద అది ఐదేం ఇతర దేవుళ్ళ గురించి మాట్లాడేది ఊరిపించుకోడతారైనా ఏంటి ఏమయ్యా నీకు తప్పు సనాతన ధర్మం గురించి నీ క్షేత్రం అయితే ప్రజలకు సేవ చేయి నీ క్షేత్రం అయితే దేవ దైవ సేవ చేయి అంతేగాని దేవుళ్ళని హేళన చేస్తే వచ్చేది నీకంటే ముందు సీఎంగా చేసినాయని అడుగు ఏమైందో అడ్రస్ లేకుండా కొన్ని నుంచి సిక పరిమితమైన ఆయన తెలుసు ఆయన ఎక్కడ ఏ తప్పు చేసిండో దానికి ఆయన ఎంత అనుభవిస్తుండో లేదా నీ పార్టీలో గతంలో సీఎంగా చేసి దేవుని జోలికి పోయి ఏమైందో నువ్వు ఈ మాటల్లోనే నువ్వు ప్రతిపక్షంలో టీడీపీలో ఉన్నప్పుడు ఆయన తెచ్చినప్పుడు గుర్తు చేసుకో ఏమైందో ఆయన దేవుణ్ణి చేసి సో తప్పు రేవంత్ రెడ్డి గారు సీఎం స్థానంలో నుండి నీలాంటి వాడే దేవుళ్ళని రకరకాలుగా హేళన చేస్తూ మాట్లాడితే అడ్డమైన గాడ్డలకు కూడా అలసైపోతుంది తప్పు నీవు ఆ తప్పును మన్ని సరి చేసుకొని ఆ దైవానికి నీవు క్షమాపణ చెప్పుకో లేకపోతే ప్రత్యక్షంగా ఒక మూడేళ్ళు ఐదేళ్లుగా పదేళ్ళుగా నువ్వు అబ్జర్వ్ అయ్యింది స్థానంలో దేవుని జోలిగిపోయినోడు ఎవడు కూడా అడ్రస్ లేకుండా పోతున్నాడు అని నువ్వు కోరుకుంటే నీ ఇష్టం జై స్వరాజ్